రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా నేడు ఆత్మకూరు మండలం బాపనంతాపురం గ్రామంలో పర్యటించిన శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారులైన ప్రతి రైతు ఇంటి వద్దకు వెళ్లి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తున్న మేలును వివరించారు. రైతులకు పంచసూత్రాల ద్వారా మేలు చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటల సాగు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వ మద్దతుపై రైతులకు అవగాహన కల్పించారు. ప్రకృతి వ్యవసాయం, ఉద్యాన పంటలతో రైతన్నలకు ఉజ్వల భవితుందన్నారు. 90% సబ్సిడీతో బిందు సేద్యానికి డ్రిప్ పరికరాలు అందిస్తున్నాం. మొక్కజొన్న రైతులను ఆదుకుంటాం. కేబినెట్లో కొనుగోలు కేంద్రాల అంశాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తాం, రైతులకు హామీ ఇచ్చారు.
మన
పోతే కౌలు రైతులు మీకు కావాలి. రెండోది అది మీ యాప్ ఉంటుంది, మన యాప్ పెట్టినారు.
కొంచెం వెనక్కి వెడల్పున.
అయిపోయినాయి. ఒక నెల ముందర అయితే సరిపోవు, రైతుకు బాగుండు.
నీళ్ళు బాగానే వస్తున్నాయి కదా, సిద్ధాపురంలో ఇబ్బంది లేదా?
బాగానే వస్తుంది. ఏం లేదు.
Okay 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 okay.
7,000 కాదు, మొత్తం 20,000 అయితే విడతల వారికి ఇస్తున్నాం. మరి రెండు ఇచ్చినాం, పంట నష్టం రాసి రెండు ఉన్నాయి కదా, ఉన్నాయి కదా రెండు.
పంట నష్టం కూడా రాసాం అక్క, పంట నష్టంలో కూడా.
యాప్లో మీరు మళ్ళీ పోస్ట్ చేయాలి. వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు చేసేది చేస్తారు, మీరు పార్టీ నుంచి మీరు చేసేది చేయాలి. అది పెట్టుకొని మీరు కంటిన్యూ చేసుకోండి. కంటిన్యూ ఉందా మీది? ఎందుకు అమ్మా నువ్వు ఇన్ఛార్జ్ కదా దానికి. ఇప్పుడు మనం ఈ పైన ఒక గంట, సాయంత్రం ఒక గంట దాని మీద నువ్వు దృష్టి పెట్టావు అనుకో. గౌరవ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గతంలో మేము మాట ఇచ్చామో అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా సంవత్సరానికి 20,000 రూపాయలు రైతులకు వారి అకౌంట్లలోనే వేస్తామని చెప్పేసి ఇప్పటికే 2 విడతలు అంటే 7,000.